మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలోకి వచ్చిన తర్వాత రైతులకు అన్ని రకాలుగా మేలు చేస్తున్నారు. మన అందరికీ తెలిసిందే, ఒకప్పుడు మనకు రైతు భరోసా కేంద్రాలు అనేవి లేవు. ఇప్పుడు ఆ రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆ గ్రామానికి సమీపంలోనే ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉండేటట్టు వారి పంటలకు కావాల్సినటువంటి ఏమైనా కానీ విత్తనం నుంచి విక్రయం దాకా ఏర్పాటు చేసి ప్రతి దశలో కూడా రైతులను ఆదుకున్నటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రైతాంగ అభివృద్ధికి గిట్టుబాటు ధర అయితేనేమి, మరి ఎన్ని సౌకర్యాలు ఉన్నాయో అన్ని సౌకర్యాలు కల్పించి ఈరోజు రాజు మంచివాడైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది అని అంటారు. ఈరోజు మన రాజు మంచివాడు కాబట్టి సకాలంలో వర్షాలు పడి సమృద్ధిగా పంటలు పండి గిట్టుబాటు ధరలతో ఈరోజు రైతులు ఎంతో సంతోషంగా ఉన్నారు.
రైతన్నే రాష్ట్రానికి వెన్నుముక అని నమ్మే సీఎం జగన్ రైతాంగం సంక్షేమం కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. రైతు భరోసా కేంద్రాల ఏర్పాటు దగ్గర నుంచి ప్రకృతి వైపరీత్యాలతో పంట నష్టపోతే అందుకు కూడా నష్టపరిహారాన్ని సీజన్ ముగిసే లోపుగానే చెల్లిస్తున్నారు. దాంతోపాటు పగటిపూట తొమ్మిది గంటల నిరంతర విద్యుత్తును అందిస్తున్నారు. వ్యవసాయ మోటార్లకు అందజేసే విద్యుత్ మరింత నాణ్యతగా ఉండాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ నేపథ్యంలో అదనపు సామర్థ్యం గల ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేస్తున్నారు.
రైతులకు ఎంతో అవసరమైనటువంటి విద్యుత్ లైన్లు అయినటువంటి సిక్స్ కేవీ ట్రాన్స్ఫార్మర్ను కాకుండా ఇరవై ఐదు అంటే ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు కూడా సబ్సిడీ కింద అందిస్తూ ఎంతమంది రైతులకు అవసరమైనా కానీ వారు విజ్ఞప్తి చేసుకుంటే, వారు దరఖాస్తు చేసుకుంటే వారందరికీ కూడా ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మ్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం ఎంతో సంతోషదాయకం. అదేవిధంగా ఏడు గంటల విద్యుత్ కరెంటు ఉన్నటువంటి ఏడు గంటల దాన్ని తొమ్మిది గంటలకు పెంచి రైతాంగ సోదరులకు ఎప్పుడూ కూడా రైతాంగ సోదరులకు అండగా ఉండేది వైఎస్ కుటుంబమే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, రైతులను మంచి మనసుతో సహృదయంతో చూసేటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి.